పొదలకూరు పట్టణంలోని స్థానిక వినాయక మాన్యంలోని ప్రాథమిక పాఠశాలలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు భోజనం ప్లేట్లు, గ్లాసులు, స్వీట్లు అందజేశారు. అనంతరం తిరుపతి పార్లమెంట్ టీఎన్ఎస్ఎఫ్ ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్ మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిచినా ఓడినా ప్రజల కోసం పోరాడే వ్యక్తి అని, సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత ఒక్క సోమిరెడ్డికే దక్కుతుందన్నారు. ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ కొంగి మౌనిక, ప్రధానోపాధ్యాయుడు అంజిరెడ్డి, తెలుగు యువత నాయకులు డేగా హరి, షేక్ సుబాన్, పాలెం శివకుమార్ నాయుడు, బ్రహ్మదేవి, చంద్రశేఖర్ గాలి, సాయి, గాజుల విజయ్, హరినాయుడు, రవి, శివయ్య, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి 69వ జన్మదినం సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదైతే మా నాయకుడు సూచన మేరకు, మా నాయకుడు ఆలోచన మేరకు ఏదైతే గిరిజనులకు సాయం చేయాలా, ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరైతే అమాయకత్వంగా అదేవిధంగా చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారో గిరిజనులు, వాళ్ళ మీద ఆప్యాయతతో ఎప్పుడు గిరిజన సమస్యల కోసం పాటుపడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన సూచన మేరకు ఈరోజు స్థానిక వినాయక మాన్యం నందు ఎలిమెంటరీ స్కూల్లో వాళ్ళకి ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సార్తో మాట్లాడితే దీనికి ప్రహరీ కూడా లోపల ఒక రోడ్డు కావాలని అడిగారు. అది కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకోబోయి ఈ యొక్క స్కూల్కి ఏమి కావాలన్నా సార్ గారితో మాట్లాడి చేయిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్య ప్రజల కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఈయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత స్థాయి పదవులు పొందాలని, ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిత్యం పోరాడుతూ ఉండాలని, ఆ యొక్క శక్తిని భగవంతుడు ఇవ్వాలని ఈరోజు మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మన పొదలకూరు మండలానికి సంబంధించి ఓడిపోయినప్పటికీ కూడా మెగా మినరల్ వాటర్ ప్లాంట్ తెచ్చాడు. పొదలకూరు మండలానికి సంబంధించి ఏదైతే కండలేరు ఎడమ కాలువ ద్వారా ఎండాకాలంలో కూడా చెరువులకు నీళ్లు అందించి నిమ్మ చెట్లు అయితే పంటలు కాపాడిన చరిత్ర సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిదని తెలియజేస్తున్నాం. అలాంటి నాయకుడు మళ్ళా మళ్ళా మనం గెలిపించుకుంటూ ప్రజల కోసం పనిచేసే నాయకుడినే గెలిపించుకోవాలని మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండి ఆయనకి ఆ మంచి ఆరోగ్యం ప్రసాదించాలని ఈరోజు భగవంతుని కోరుచూ ఉన్నాం.